Lachava 20 మామిడికాయలు తొక్కు ఎట్లా పెట్టడం అని అడిగిండ్రు కదా, మెసేజ్ పెట్టిండ్రు కదా. ఈ వీడియో చూసి చేసుకోండి, ఎట్లా పెడుతున్నా చూపిస్తా. కాయలు ఒక గంట సేపు నానాలి. గంట నానినాయి కాయలు, మామిడికాయలు. ఇక తీసుకోవాలి ఇట్లా ఒక చెద్దర్లు వేసుకోవాలి నీళ్ళు పడిచేదాకా. కాటన్ బట్ట వేసి కాటన్ బట్ట మీద వేసుకోవాలి. కాయకు మంచిగా పదం లేకుండా తుడుచుకోవాలి కాటన్ బట్టతోటి. కాయలు మొత్తం తుడుచుడు అయినాయి. ఇక చిన్న చిన్న వక్కలు కొట్టించుకోవాలి. ఇక వక్కకు ఇట్లా జీడి ఉంటుంది, ఈ జీడి తీసుకోవాలి, ఈ పొర తీసుకోవాలి, అన్నీ గిట్నే తీసుకోవాలి వక్కలు. జీడి గిట్ల వెళ్తుంది. 20 కాయలకు 2 కిలోల వక్కలు అయినాయి. 2 కిలోల వక్కలకు కొలతల కొద్ది చెప్తా, చూసి చేసుకోండి. మెంతులు కిలోకు 2 చెంచాలు వేసుకోవాలి. 2 కిలోల వక్కలకు 4 చెంచాల మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగినాక జీలకర్ర వేసుకోవాలి. మెంతులు కొద్దిగా వేగినాయి, ఇవి కూడా కిలోకు 2 చెంచాలు వేసుకోవాలి. 2 కిలోలకు 4 చెంచాలు. 1, 2, 3, 4. జీలకర్ర మెంతులు మంచిగా వేయించుకోవాలి.
మంచిగా వేగినాయి, దించుకోవాలి. ఇక చల్లారినాక మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఆవాలు వేయించుకోవద్దు, పచ్చి కిలోకు 4 చెంచాల చొప్పున మెత్తగా పట్టుకోవాలి. మామిడికాయ వక్కల్లా ఏమేమి అన్నా కొద్ది కొద్ది చెప్తా. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి, మంచిగా కలర్ కత్తది పప్పు. కిలోకి పావు కిలో ఉప్పు పోసుకోవాలి. 2 గిలాసులకు పావు కిలో, నేను గిలాస కొలుసుకున్నా. 2 కిలోలకు 2 పావు కిలోలు, అర కిలో ఉప్పు. కిలోకి అర్ధ పావు కారపొడి పోసుకోవాలి. 2 గిలాసులకు అర్ధ పావు. 4 గిలాసులు. ఇప్పుడు వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి వక్కల మీద చల్లుకోవాలి. ఇది ఆవ పొడి కిలోకు 4 చెంచాల చొప్పున పట్టుకున్న మిక్సీ, ఇది వక్కల మీద చల్లుకోవాలి. కిలోకి అర్ధ పావు ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకొని ఈ తొక్కులో పోసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇక పొట్టు తీసుకొని ఇట్లా దంచుకోవాలి. ఇక గిట్లా దంచుకోవాలి అక్క ముక్క. ఉప్పు కారం ఎల్లిపాయ ముద్ద మంచిగా ఆవ పొడి జీలకర్ర మెంతుల పొడి మంచిగా కలుపుకోవాలి వక్కలకు.
2 కిలోల వక్కలకు అరకిలో నూనె పోసుకోవాలి. కిలోకు పావు కిలో నూనె కాలింది. ఇక జీలకర్ర వేసుకోవాలి. కిలోకు 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. 2 కిలోలకు 4 చెంచాలు వేసుకోవాలి. 1, 2, 3, 4. ఇవి ఆవాలు. కిలోకు 2 చెంచాలు వేసుకోవాలి. 2 కిలోలకు 4 చెంచాలు వేసుకోవాలి. 1, 2, 3, 4. జీలకర్ర ఆవాలు వేసినాక ఎల్లిపాయలు వేసుకోవాలి. కిలోకి అర్ధ పావు. ఈ పావు కిలో ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసి వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసినాక దించుకోవాలి. చల్లారాలి. చల్లారినాక పోపులో పోసుకోవాలి. నూనె మంచిగా చల్లార పోసి వక్కల మీద పోసుకోవాలి. తొక్కుపెట్టుడు అయింది. ఒక జాడీలోకి ఎత్తుకోవాలి. మంచిగా ఏమి లేకుండా తొక్కు ఉరిసి పెట్టుకోవాలి జాడీలో. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి. తొక్కు పెట్టుడు అయింది. నీళ్ళ పదన తాకద్దు. ఒక తెల్లది కాటన్ బట్ట కట్టుకోవాలి. మంచిగా జాడి మూత పెట్టాలి. నీళ్ళ పదన లేని కాడ పెట్టుకోవాలి జాడి.